అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సైకిల్ గుర్తుకే జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
ఇదా?
మన ఫ్యాక్టరీలో వాళ్ళు పని వాళ్ళకంతా
యారు
కాదు కాదు, ఇప్పుడు ఇంత నాకు 5 ఫ్యాక్టరీలు ఉన్నాయి, 5 ఫ్యాక్టరీలు ఉన్నాయి నాకు.
మీరు రావాల్సిన పనే లేదు. మీరు ముందు కదా చాలు.
అంతే.
నేను రాజకీయం వస్తే నేను దెబ్బతింటా, అందుకే రాసిన.
నువ్వెందుకు రాజకీయం లేకపోతే నాకు సహాయం చేయి చాలు.
నువ్వు చేస్తానని చెప్పానా?
Right right okay.
Okay okay.
కూడా మన స్కూల్లో 360 మంది సెలెక్ట్ అయ్యారు. ఎట్లయినారు? మన కాలేజీ చదువుకున్న వాళ్ళంతా మంచి ఇండస్ట్రీలు పెట్టుకుంటారు బెంగళూరులో. వాళ్ళంతా 40 ఫ్యాక్టరీలు వాళ్ళు వస్తే 7,000 అవి భోజనానికి పెట్టి 360 మందిని ఒకేసారి సెలెక్ట్ చేపిస్తే VCR degree college. నా కాలేజీ కింద పడకూడదు, అట్లా చేపిస్తాను. అంతేగాని వెనకాల మాత్రం ఆన్ చేయబా,
అది చేయలే, ఉంటే నేరుగా చెప్పేస్తాను.
నేరుగా చెప్పేస్తాను, చేయకూడదు.
మెజారిటీ ఎక్కువ రావాలా?
వాడు మొత్తం
ఇద్దరు రాన్న వచ్చి మా బాధలు ఏముండయో కడుపు.
లేదు, నేను వస్తాలే పాప, వచ్చినాక అయినాక వస్తాను.
ఆయనకు కూడా ఇచ్చిందా 5,000 ఇచ్చేసి నీకు జాగా ఇస్తానని చెప్పేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేసా. నేను అందుకే నా కోపం వచ్చి ఇచ్చింది.
వానికి సిగ్గేనా లేదా?
5,000
5,000?
5,000 ఈ పట్టా ఇచ్చా సార్ 20,000. ఇంటికి నేను జాగా తీసింది దాన్ని పట్టాకి
నువ్వు కొనుక్కో ఉండేదానికా?
కొనుక్కోండి దానికి.
శాంక్షన్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు వాళ్ళు.
కొనుక్కో ఉండేదానికి ఇచ్చేదానికి మళ్ళా దానికి 25,000?
డబ్బులు ఇచ్చేదానికి
ఆయన నేను చూసి చూసా చేపలను చూసి 2,000 వాళ్ళకి ఇచ్చేసా. నేడు రోజుల నిలబడుకుని ఇచ్చే కొంచెం ప్లాట్లోకి వచ్చి నా దుడ్లు ఇచ్చే వచ్చింది.
అదే చేసినాను.
వాడు మొత్తం
ఇద్దరు రాన్న వచ్చి మా బాధలు ఏముండయో కడుపు.
లేదు, నేను వస్తాలే పాప, వచ్చినాక అయినాక వస్తాను.
ఆయనకు కూడా ఇచ్చిందా 5,000 ఇచ్చేసి నీకు జాగా ఇస్తానని చెప్పేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేసా. నేను అందుకే నా కోపం వచ్చి ఇచ్చింది.
వానికి సిగ్గేనా లేదా? 5,000?
5,000 ఈ పట్టా ఇచ్చా సార్ 20,000. ఇంటికి నేను జాగా తీసింది దాన్ని పట్టాకి
నువ్వు కొనుక్కో ఉండేదానికా?
కొనుక్కోండి దానికి.
అంటే శాంక్షన్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు.
కొనుక్కో ఉండేదానికి ఇచ్చేదానికి మళ్ళా దానికి 25,000.
ఆయన నేను చూసి చూసా పేపర్లు చూసి 2000 వాళ్ళకి ఇచ్చేసా. నేడు రోజుల నీళ్ళు పడుకుని ఇచ్చే కొంచెం ప్లాట్లోకి వచ్చి నా దుడ్లు ఇచ్చే వచ్చింది.
తెలుగుదేశం జై తెలుగుదేశం, అమరన్న నాయకత్వం అమరన్న నాయకత్వం
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
రెండో తడవ పోపిస్తాను, ఫుల్ ఖర్చు వస్తుంది. టమాటా అంటేనే ఖర్చు. ఏటు పడితే పడే,
లేకుంటే చెప్పలేము. అది కూడా ఖర్చు ఎక్కువ వస్తుంది.
రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్ చేయాలి, సరేనా? రెండు ఓట్లు సైకిల్ చేయాలి.
వారు కూడా పార్టీలో చేరడం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు.
రమ్యకృష్ణ.
కిషోరన్న గారి నాయకత్వం, కిషోరన్న గారి నాయకత్వం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఒకప్పుడు రామారావు పార్టీ పెట్టినప్పుడు ధర్మపురి పంచాయతీ అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే ధర్మపురి పంచాయతీ. 2024లో దాన్ని మళ్ళా చరిత్ర తిరగ రాసే అవకాశం మళ్ళా మీకు వచ్చింది. ఖచ్చితంగా ఈ ధర్మపురి పంచాయతీలో అమరన్న గారికి మంచి మెజార్టీ మనం ఇవ్వబోతున్నామని చెప్పి సవినయంగా మీకు తెలియజేసుకుంటూ సభను ఉద్దేశించి రెండు మాటలు అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
తెలుగుదేశం పార్టీలోకి రావడం, అదేవిధంగా కమ్మనపల్లి గ్రామ పంచాయతీ నుంచి ప్రొఫెసర్ మునిరత్నమ్మ, అదేవిధంగా ఆమె కుమార్తె ఇద్దరు కూడా రమ్యకృష్ణ ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఆది నుంచి కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉద్యోగానికి పూర్వం తెలుగుదేశం పార్టీలోనే ఉన్నటువంటి కుటుంబాలుగా ఈరోజు పదవీ విరమణ అయిన తర్వాత మళ్ళీ ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కృషి చేయాలని మేము మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, రేపు భవిష్యత్తులో మనమందరం కూడా ఒక కుటుంబం లాగా మనం పనిచేసుకొని వెళ్ళాలని, ఈరోజు ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలా. గత ఎన్నికలకు ముందు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏమైతే మాటలు చెప్పాడో ఏవైతే చెప్పిన మాటలు తప్పి ఈరోజు విపరీతంగా ప్రజలపైన భారం వేశాడో వాటినన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లమని, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేయబోతున్నామనే దానిపైన ఒక సూపర్ 6 పథకాలు, దానిపైన మీకు ఇప్పటికే అవగాహన ఉంది. ఆ కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. దాంట్లో ప్రధానమైంది రేపు ఎన్నికలైనటువంటి తర్వాత మొట్టమొదటగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో 3,000 4,000 పెన్షన్ చేయడం, ఈ 3 నెలలు కూడా కలిపి 7,000 రూపాయలకు అదే విధంగా మిగతా పెన్షన్దారులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మొదటి రేపు డిఎస్సి పైన చంద్రబాబు నాయుడు గారు సంతకం చేస్తారనేటువంటి విషయాన్ని కూడా యువకులకు తెలియజేసుకుంటూ, అదే విధంగా బీసీలకు సంబంధించి 50 సంవత్సరాలు పైబడినటువంటి మహిళలు ఉంటే వాళ్లకు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపడతామని, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితం కానీ, 3 సిలిండర్లు ఉచితం కానీ, బీసీలకు రక్షణ చట్టం కానీ, యువతకు ఉపాధి అవకాశాలు కానీ, అన్ని కార్యక్రమాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వారందరికీ కూడా మరి అన్ని విధంగా ఆర్థికంగా సహాయపడేది కానీ, అదే విధంగా వాళ్ళ ఇంట్లో చదువుకునేటువంటి చిన్న బిడ్డలు ఉంటే ఇది వరకు గతంలో ఒక బిడ్డకే ఇచ్చేవాళ్ళు. అట్లా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ప్రభుత్వం నుంచి రేపు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు సంవత్సరం రైతులకు రైతు భరోసా లాంటి కార్యక్రమం, చాలా కార్యక్రమాలు ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో గత మేనిఫెస్టోలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నారు. వీటిని అన్నింటినీ కూడా ప్రతి ఇంటికి వెళ్లి నిదానంగా వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా తెలియజెప్పమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అదేవిధంగా నాయకులకు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులుగా నేను శాసనసభకు, అదేవిధంగా ప్రసాదరావు గారు పార్లమెంట్ కు పోటీ చేస్తున్నాం. మా ఇద్దరి గుర్తు సైకిల్ గుర్తు కాబట్టి మీరు సైకిల్ గుర్తుకు ఓట్లేయమని చెప్పి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి మంచి మెజారిటీతో గెలిపించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, గ్రామ పంచాయతీ కొలమాసనపల్లి గ్రామంలో ప్రచార కార్యక్రమం ఇప్పుడు మనం మొదలు పెట్టడం జరిగింది. నేను 2-3 విషయాలు ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయబోతున్నా. ఈరోజు ఈ ఎన్నికల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, అవినీతి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా రైతులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు అందరికీ కూడా న్యాయం చేసినటువంటి సందర్భం లేదు. గత ఎన్నికలకు ముందు జగన్ రెడ్డి నేను ఈ రాష్ట్రంలో మొత్తం కూడా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తానన్నాడు. విపరీతంగా ధరలు 200% పెంచినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మద్య నిషేధం చేస్తానన్నాడు. మద్య నిషేధాన్ని పూర్తిగా కూడా తూట్లు పడవడమే కాకుండా విపరీతంగా మద్యం రేట్లు పెంచి నాసి రకం మద్యంతో ప్రజల ఆరోగ్యంతో ప్రాణాలతో చెలగాటినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తుకు తెస్తా ఉన్నా. నేను విద్యుత్ శక్తి ఛార్జీలే పెంచనన్నాడు. 9 సార్లు విద్యుత్ శక్తి ఛార్జీలు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు. రైతులకు, సెరికల్చర్ రైతులకు ఇవ్వాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఇన్సెంటివ్ ఉందో 50 రూపాయలు, అదేవిధంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అన్ని కార్యక్రమాలకు పూర్తిగా కూడా కట్ చేశాడు. కనీసం రైతులకు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాలు జరిగినటువంటి సందర్భం లేదు. అదేవిధంగా ఆస్తి పన్ను కానీ, రిజిస్ట్రేషన్ పన్ను కానీ, చెత్త పన్ను కానీ రకరకాలైనటువంటి పన్నులతో ప్రజల మీద భారం వేయడం జరిగింది. గత ఎన్నికలకు ముందు పక్క రాష్ట్రాలతో ధీటుగా డీజిల్ పెట్రోల్ ధరలు నేను సమాంతరంగా తగ్గిస్తానని చెప్పాడు. విపరీతంగా పక్క రాష్ట్రాలకు ఈ రోజుకి మనకు 13 రూపాయలు డీజిల్ పెట్రోల్ సంబంధించినటువంటి ధరలు, గ్యాస్ ధరలు పెరిగాయి. అన్ని రకాల ప్రజలపైన భారం వేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ముఖ్యంగా యువకుల యొక్క భవిష్యత్తు అన్యాయం అయిపోయి వాళ్ళ భవిష్యత్తు ప్రమాదకరంలో పడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ 5 సంవత్సరాల్లో రాజధాని నేను అమరావతి రాజధాని కడతానని పూర్తిగా 3 రాజధానులు అని చెప్పి ప్రజలకు 3 నామాలు పెట్టినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు పోలవరాన్ని కంప్లీట్ చేయలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో 2020, 2022, 2023 3 దఫాలు కూడా దాని గురించి చెప్పి ఈ రోజు దాకా కూడా పోలవరం కంప్లీట్ చేయని దాని వల్లనే ఈ రోజు మనకు హంద్రీనీవా కానీ రాయలసీమ ప్రాంతానికి సాగు త్రాగునీరు అందనటువంటి పరిస్థితిని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలా. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనం ఏం చేయబోతాము అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల. గతంలోనూ మనం సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి దాదాపు కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా పెన్షన్దారులకు రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడమే కాకుండా మొదటి నెల ఈ 3 నెలలు కలిపి ప్రతి పెన్షన్దారునికి 7,000 రూపాయలు ఒకేసారి ఇస్తామని చెప్పి కూడా తెలుగుదేశం ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అదేవిధంగా మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచితం కానీ, బీసీలకు రక్షణ చట్టం కానీ, 50 సంవత్సరాల దాటిన ప్రతి బీసీ మహిళకు పెన్షన్ సౌకర్యం కానీ, మరి ఇంట్లో చదువుకునేటువంటి పిల్లలు ఉంటే ఎంతమంది ఆ కుటుంబంలో ఉంటే అంతమందికి ఇవ్వడం కానీ, ఇటువంటి చాలా కార్యక్రమాలు రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేయబోతామని చెప్పి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఉమ్మడి మేనిఫెస్టో, మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఉమ్మడి మేనిఫెస్టో ఈ రోజు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నాడని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి రేపు ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని అదే విధంగా అభివృద్ధిని రెండూ కూడా చేసే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఈ 5 సంవత్సరాల్లో నేను బటన్ నొక్కినానని చెప్పేటువంటి కార్యక్రమం తప్పించి ఎక్కడ కూడా అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదనేది దయచేసి అది కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ ప్రభుత్వం పూర్తిగా కూడా మనం జనసేన పార్టీ కానీ అదేవిధంగా ఉమ్మడి పార్టీలు కలిపి ఈ రోజు మనం ఈ ప్రభుత్వంలో కలిసి పోటీ చేయబోతున్న ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ లాంటి ఒక నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా యువకుల యొక్క భవిష్యత్తుకు చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకుడు ద్వారానే జరుగుతుందనేటువంటి విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మైనారిటీల సంక్షేమానికి గతంలో కూడా మనం చెప్పడం జరిగింది. వాళ్ళు అన్నీ కూడా తప్పుడు ప్రచారాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. వాళ్లకు 4% రిజర్వేషన్ తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా కొనసాగిస్తుంది. అదేవిధంగా రేపు ఏదైనా అక్కడ ఏదైనా వాళ్ళకి నష్టం జరిగితే ఆ వాళ్ళకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఖర్చులతో కూడా దాన్ని కాపాడేటువంటి ప్రయత్నం రేపు చేయబోతా ఉందనేటువంటి విషయాన్ని మైనారిటీలు కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అందరికీ కూడా సమానంగా కూడా ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా కార్యక్రమాలు చేయబోతా ఉంది. మమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఈరోజు ఎన్నికల్లో తక్కువ సమయం ఉంది, ఈ యొక్క గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటింటికి కూడా నేను వచ్చి తిరిగి వెళ్ళినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, మీరు అందరూ కూడా దయచేసి నా తరఫున ఈ ఎన్నికల్లో ఈ యొక్క 10 రోజులు కష్టపడి పనిచేయండి. నేను 5 సంవత్సరాలు ఖచ్చితంగా మీకోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి గతంలో మనం శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు కుంటుపడినవన్నీ కూడా తప్పనిసరిగా వాటిని పూర్తి చేసి మీకు అందివ్వడానికి నా వంతు నేను పనిచేస్తాను. ఎప్పుడు మీకు ఏ అవసరం వచ్చినా నేను పలమనేరులో మీకు అందుబాటులో ఉండే వ్యక్తినే. నేరుగా డైరెక్ట్గా కూడా నాతో వచ్చి ఎవరైనా కూడా మాట్లాడవచ్చు, నేరుగా నాతో కలవచ్చు. మీకు ఉండేటువంటి సమస్యలు ఏదైనా డైరెక్ట్గా నాకు చెప్తే వాటిని అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మీకు చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు కూడా ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాడు. ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, మరి ఐఆర్ఎస్ చదివి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి వ్యక్తి. అతని వల్ల మనకు ఢిల్లీలో కానీ కేంద్రంలో కానీ ఏదైనా మాట్లాడాలంటే మంచి అవకాశాలు ఉంటాయి. గత ఎన్నికల్లో మనము ఓటేసి గెలిపించినటువంటి పార్లమెంటు సభ్యుడు ముఖం కూడా కనీసం ఈరోజు ఎవరూ చూసేటువంటి పరిస్థితి లేదనేది కూడా దయచేసి గమనించమంటా ఉండా. మనకు సంబంధించినటువంటి ఏ విషయం కూడా పార్లమెంట్లో ఈ రోజు దాకా కూడా మాట్లాడినటువంటి సందర్భం కూడా లేదు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఆయనకు కూడా సైకిల్ గుర్తు వేసి సైకిల్ గుర్తు పైన ఓట్లేసి గెలిపించమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈరోజు కొంతమంది నా పేరుతోనే, అమర్నాథ్ రెడ్డి పేరుతోనే ఇంక 2 నామినేషన్లు ఎక్స్ట్రా వేసినారు. అంటే అమర్నాథ్ రెడ్డి పేరు పెడితే 3 బాగిస్తారని, అమర్నాథ్ రెడ్డి పేరుతో ఓట్లు పడవు, సైకిల్ గుర్తుకు ఓట్లు పడతాయి అనేటువంటి సింపుల్ లాజిక్ కూడా తెలుసుకోలేకుండా శునకానందం పొందేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. కాబట్టి సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో 2 ఓట్లు సైకిల్ కేసు గెలిపించండి. అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి యువకులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రేపు పోలింగ్ బూతుల్లో కానీ మీ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మీరందరూ కూడా కలిసి వచ్చి సైకిల్ గుర్తుకు ఓట్లేసి మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.